మా ukondi గ్రామంలో ఉన్న ఉన్నత పాఠశాలలో మంచి భవనం ఉంది, చదువుకునే విద్యార్థులు ఉన్నారు. కానీ బోధించుటకు ఉపాధ్యాయుల కొరత ఉంది. మూడు వందల పదిహేడు జీవో అనుసరించి ఇక్కడ తెలుగు ఉపాధ్యాయులు బదిలీ అయిపోవటం వల్ల గత రెండు సంవత్సరాల నుంచి తెలుగు బోధకులు లేక మాతృభాషలో వెనకబడి పడుతున్నారు. అందుకు గాను మేము ఈ పాఠశాలలో చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న వివిధ వ్యక్తులను నా బడి బలగం అనే గ్రూపును క్రియేట్ చేసి అరవై మందిని చేర్చటం జరిగింది. వారి సహాయ సహకారాలు వారందరూ వివిధ హోదాల్లో జిహెచ్ఎంసిలో ఇంజనీరు కాంచి కానిస్టేబుల్స్, టీచర్సు వివిధ హోదాలో ఉన్నవారు మాకు ఆర్థికంగా సహాయం చేయటం జరిగింది. వారి సహకారంతో ఇద్దరు ఉపాధ్యాయులు నియమించుకొని పాఠశాలకు సమయానికి ముందు తర్వాత ఒక గంట వ్యవధి వెచ్చించి పిల్లలకు అదనంగా.